శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా జడభరతోపాఖ్యానములో ఉన్నామండి మనము. రహుగణుడు అనేటువంటి రాజు భరతుడిని అంటే ఏంటో తెలుసుకొని ఆయనకి సాష్టాంగ ప్రణామము చేసి వినయంతో ఇట్లా అంటూ ఉన్నాడు. బ్రాహ్మణోత్తముడవైన నీవు ఎవడవు? అవధూత వేషము ధరించి ఈ భూమిపై ప్రచ్ఛన్నముగా తిరుగుచుంటివి. ఏ మహాకార్యము కోసము ఇట్లు సంకల్పించిదివి? ఇట్లు ఒంటరిగా మాదారిలో నీవు కనిపించుట నన్ను కృతార్థుని చేయుటకే కాని వేరు కాదు. లేదా కపిల మహామునీంద్రుడే ప్రసన్నుడై ఈ రూపమున వచ్చియున్నాడేమో. నీ మహాతత్వమును గ్రహింపలేక అపచారము చేసి తిని. దయామయుడవై నా తప్పులను క్షమించుము. నా పేరు రహుగణుడు. నేను సింధుదేశపు రాజును. ఇంతవరకు ఎన్నడును దేనికిని భయపడిన వాడను కాను. యమదండమన్నను శివుని శూలమన్నను కూడా నాకు భయము లేదు. వజ్రాయుధము ధరించి ఇంద్రుడే వచ్చినను భయపడను. సూర్యచంద్రాదులు అగ్నిహోత్రుడు కూడా నన్ను భయపెట్టలేరు. మహాయుద్ధములలో అస్త్రశస్త్రముల తళతళలు ఫెళఫెళలు కూడా నన్నేమీ చేయలేవు. కానీ మొదటి నుండి బ్రాహ్మణ దీక్షలో ఉన్నవాడన్నచో నాకు భయమే. ఇన్నిటికీ భయపట్ట భయపడట. బ్రాహ్మణ దీక్షలో ఉన్నవాడంటే మటుకు భయపడతాటండి. అట్టి బ్రాహ్మణోత్తములలో కూడా నీవు ఏవియు అంటని వాని వలె కనిపించుచున్నావు. ఇది ఎక్కువ భయపడవలసిన విషయము. అందును విజ్ఞానము ప్రకటింపక మూర్ఖుని వలె చరించుచున్నావు. ఇక నీవు పలికిన పలుకుల యోగశాస్త్ర ప్రమాణములు. నువ్వు చూడటానికి అవతారమా అట్లా లేవు, ఏదో పిచ్చోళ్లాగా ఉన్నావు. మరి నువ్వు మాట్లాడిన మాటలేమిటి? యోగశాస్త్ర ప్రమాణములు. అవి మా వాక్కులకును మనస్సులకును అందవు. కపిల మహర్షి విష్ణు కళతో అవతరించిన మహానుభావుడు. అతడు సాక్షాత్కరించిన శ్రీహరి అని పెద్దలు చెప్పుదురు. కపిల మహామునండి సాక్షాత్తు భగవంతుడు అవతారం అని చెప్పుకున్నాంగా మనం. అతని దగ్గరికి తత్వోపదేశం కోసం వెళ్తున్నాడు ఈ రహుగణుడు అనేటువంటి రాజు. మధ్యలో ఈ సన్నివేశం జరిగింది.
అతని సాన్నిధ్యమున బ్రహ్మ విద్యను ఉపదేశము పొందుటకై పోవుచున్నాను. ఇంతలో లోకమందలి సమస్త జీవులను తానై చూచుచూ బయలుదేరిన కపిల మహామునియే ఇట్లు రూపరేఖలు తెలియనియక చెరించుచూ వచ్చి నన్ను అనుగ్రహించెను కాబోలు. మందబుద్ధి అయిన మా వంటి గృహస్థుడు యోగీశ్వరుల చేష్టలను ఎట్లు గ్రహింపగలడు? కర్మవశమున నాకు కనిపించితివి. నీ ఒక విధముగా అలసట చెంది నడుచుచుంటివి, నేనొక విధముగా అలసట చెంది నడుచుచుంటిని. ఈ ఆశ్రమము నాకే కాదు నీకు కూడా ఉన్నది అనిపించుచున్నది. కొండలేనిదే నీళ్లు తెచ్చుకొనుట సాధ్యము కానట్లు ఈ సృష్టిలో లేని వస్తువేధియు అస్తిత్వమును పొందదు. లోక వ్యవహారమంతయు ప్రమాణముల ఆధారమున నమ్మబడుచున్నది. కానీ సన్మార్గము నిజమైన ప్రమాణము. అది లేనిదే మిగిలిన ప్రమాణములు సత్యమును స్థాపింపవు. కనుక నీవు పలికిన పలుకులు నాకు సమ్మతము కాకున్నవి అని సింధుదేశాధిపతి పలికెను. ఈ రకంగా సింధుదేశాధిపతి అయిన రహుగణుడు అన్నాడండి. దీనిలో మాస్టారు ఇందులో ఉన్నటువంటి అర్థం చెబుతూ ఉన్నారండి. అది పాయింట్స్ రూపంలో ఇచ్చారు మనకి. అందులో మొదటి పాయింటు, రహుగణుడు గృహస్థుడై బాధ్యతలు కలిగి ఉన్నాడు. భరతుడు అజ్ఞానులను జ్ఞానులుగా చేయు బాధ్యత కలిగి ఉన్నాడు. కనుక జిజ్ఞాసువైన గృహస్థుని కన్నా బోద్ధయగు గురువే ఎక్కువ. జిజ్ఞాసువైన గృహస్థేమో రహుగణుడు, బోధించేటువంటి గురువేమో భరతుడు. కనుక జిజ్ఞాసువైన గృహస్థుని కన్నా బోద్ధ అగు గురువే ఎక్కువ గృహస్థుడని రహుగణుడి అభిప్రాయము. బోధ చేసేటువంటి గురువే ఎక్కువ గృహస్థుడటండి. ఆ తర్వాత రెండో పాయింట్, కుండలేనిదే నీళ్లు తెచ్చుట సాధ్యము కాదు. అంటే చీకటి లేనిదే వెలుగు లేదు. చీకటి ఉంటేనే కదండి దీన్ని వెలుగు అని అంటున్నాం. ఆ చీకటిని పక్కన పెట్టి అది ఇది వెలుగయ్యా అంటున్నాం, చీకటి ఉండబట్టి. వెలుగొక్కటే ఉన్నను దానిని వెలుగని పిలుచువాడు ఉండడు. ఇది రెండో పాయింట్ అండి. అంటే ఈ రహుగణుడు చెప్పిన దానిలోని విశేషాలు చెప్తున్నారు. ఇకపోతే మూడో పాయింట్, లోక విషయముల యందు నమ్ముటకు కారణము ప్రమాణము. కానీ ప్రమాణము వలన నమ్మకము కలుగుననుకొనుటయే గాని కలుగదు. ఇతడు మంచివాడని మరి ఒకడు నమ్మించదలిచినచో ఆ మరి ఒకడు ఎంతవరకు నమ్మదగిన వాడని తెలియుటకు ప్రమాణము లేదు. అంతేగా, మంచివాడని ఒకళ్ళు చెప్పారనుకోండి, ఆ చెప్పినవాడు ఎంతవరకు ప్రమాణం?
ఎన్ని చెప్పినను నమ్ముటకు ఆత్మయే ప్రమాణము, అనగా నమ్మవలెనని సంకల్పము కలుగుటయే ప్రమాణము. భరతుని యందు సత్యప్రవర్తనము ఉన్నదని రహుగణుడు నమ్మెను. ఈ నమ్ముటకు కూడా కారణము భరతుని సత్యప్రవర్తనము కాక అది తనకు నచ్చుటయే. ఇతను నమ్మాడంటే కారణమేంటి? ఆ భరతుని సత్యప్రవర్తనము అది ఆయనకు నచ్చింది. మంచివారి యందు నమ్మకము లేనివారి అందరూ కనుక నమ్ముటకు మంచివారు ప్రమాణము కాదు, నమ్మదలచిన వాడు మంచివాడొకటయే ప్రమాణము. ఎదుటివాడి మంచివాడవటం కాదండి, ఈ నమ్మదలిచిన వాడు వీడు మంచివాడవ్వాలి. నీ వాక్యములందు నాకు నమ్మకము కలుగలేదని రహుగణుడు పలికెను. అనగా అవి అజ్ఞానమును పోగొట్టు వాక్యములే కాని నా నమ్మకము అంతవరకు పెరుగలేదని అర్థము. సరే, ఈ పలుకులు విని బ్రాహ్మణుడిట్లు బదులు పలికెను. బ్రాహ్మణుడంటే జడభరతుడండి. లోక వ్యవహారమునందు నిత్యత్వము ఉపాధిపై ఆధారపడి ఉన్నదే గాని సత్యమైన నిత్యత్వము కాదు. ఈ నిత్యత్వము అనేటువంటిది ఉపాధిపై ఆధారపడింది. అంటే మాస్టర్ అంటున్నారు, ఇది గోడ, ఇది ఆకాశము, ఇది గృహము అని వస్తువులను చూపి సత్యముగా పలికినను గోడ ఆకాశము మొదలగు పేర్లు పేర్కొని వానియందున్నవే పేర్కొని వానియందున్నవే గాని పేర్కొనబడు వస్తువునందు లేవు. ఇతడు నా భావమరిది అని సత్యముగా పరిచయము చేసినను భావమరిది పరిచయము చేసిన వానికే గాని చేయబడిన వాని యందు లేడు. అంతే కదండి. ఇట్లు లోక వ్యవహారమునందు ఎందైనా ఉపాధినాశ్రయించిన కృత్రిమ సత్యమే కాని నిత్య సత్యము లేదు. ఏదో ఆ ఉపాధిని ఆశ్రయించుకొని ఆ సత్యమున్నది కానీ నిత్య సత్యం కాదు. నిప్పు మంటపై పెట్టిన పాత్ర వేడెక్కును, దానితో పాత్రలో ఉన్న జలము వేడెక్కును, ఆ జలముచే బియ్యము పక్వమగను. అప్పుడు అన్నము అనబడు శ్రేష్టమైన పదార్థము పుట్టుచున్నది. అట్లే ప్రజ్ఞతో కూడిన దేహేంద్రియములను ఆశ్రయించుకొని ఉన్న జీవునకు ద్రేహమున ప్రాణేంద్రియాదుల సమ్మేళనమున ఈ సృష్టి తయారగుచున్నది. సంసారమును ఘటమునకు శిక్షణము రక్షణము కలిగించువాడు రాజు. అతడు దుష్టకర్మలు మాని అంతర్యామిని సేవించినేని సంసారబద్ధుడు కాడు.
అంటే మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ, అగ్నియందలి వేడిమి పాత్రకును జలమునకును బియ్యమునకును సంక్రమించి అన్నమను అనబడు శ్రేష్టమైన పదార్థము సిద్ధమగుచున్నట్లు అంతర్యామి ప్రజ్ఞ తెలివిని పనిచేయించి ఇంద్రియముల ప్రవర్తనముగా ప్రసరించి దేహమును ప్రయోగించి శ్రేష్టమైన సత్కర్మలు ఆచరించుటకును దాని ఫలితమును సిద్ధపరచుటకును కారణమగుచున్నది. ఏంటి ఇది? ఇది అంతి ఈ చెప్పిన దాని అంతటికీ కారణమేమిటి? అంతర్యామి ప్రజ్ఞ. అట్టి దేహదారులైన జీవులకు క్రమశిక్షణమును ఇచ్చి రక్షించుట ప్రభు ద్వారమున జరుగుచున్నది. ఆ ప్రభువు తన ఇష్టానిష్టములను ఆశ్రయింపక అంతర్యామిని ఆశ్రయించినచో ప్రజలందరూ తరింతురు కనుక ప్రభువునకు శిక్షాదండనాది కర్మఫలములు అంటవు. ఒకడు ప్రభువగుట తక్కినవారు ప్రజలగుట ఉపాధులకు సంబంధించినది కాక అంతర్యామి యందు ప్రవర్తించుచున్న ప్రవర్తనమని తెలియవలెను. అప్పుడు రాజునకు రాజగర్వము గాని పండితునకు పండిత గర్వము గాని అంటదు. నీవు రాజువు, నేను బ్రాహ్మణుడను అను వ్యవహార సత్యములను విడిచిపెట్టి మాట్లాడినచో బ్రహ్మ విద్య అంటునని హెచ్చరిక. ఏంటండి, నువ్వు రాజువు నేను బ్రాహ్మణుడు అనేటువంటిది ఇది వ్యవహార Satyam. వ్యవహారం కోసం మనం పెట్టుకున్నాం. దీన్ని విడిచిపెట్టి మాట్లాడితే బ్రహ్మ విద్య అందుతుంది అంటున్నారండి. సరే, అతడిట్లు పలుకగా రాజులో చక్కని పరిణామము కలిగెను. వినయపూర్వకమైన వాక్యములతో భరతుని స్తుతించి ఇట్లనెను. ఆ రహుగణుడు అనేటువంటి రాజు భరతుని స్తుతిస్తూ ఇలా అంటూ ఉన్నాడండి. ఈ భరతుణ్ణి ఆ రాజుగారు స్తుతిస్తున్నారు. మహాత్మా, నేను రాజును అను అభిమాన మదముతో అంధుడనై మహాత్ముడగు నిన్ను ధిక్కరించి తిని. నన్ను దయచూడుము. నీవు ఆపదలలో ఉన్నవారికి చుట్టమవు. నీ దయ నాపై కలిగినచో నిన్ను అవమానించిన పాపము నుండి నేను విముక్తుడను అయ్యదను. నీవు సమస్త జీవరాశులకును హితము కోరిన వాడవు కనుక నీకు కోపము కలుగదు. అసమర్థులైన మాబోటివారు మహాజనులను అవమానించినచో శీఘ్రముగా నశింతురు. కనుక నన్ను దయచూడుమని పలుకగా భరతుడిట్లనెను. భరతుడు అంటున్నాడండి, రాజా, నీవు మహావిద్వాంసుడవు, అన్నియూ తెలిసి కూడా ఏమియూ తెలియని వాని వలె మాట్లాడుచున్నావు. కనుక నిన్ను మంచివాడు అనవచ్చును. పెద్దవారెవరును ఈ ప్రపంచము సత్యమని నమ్మరు. ఈ ప్రపంచం సత్యమని పెద్దవాళ్ళు ఎవరు నమ్మరు అంటున్నాడండి భరతుడు. నీవు సత్యమని పలుకుచున్నావు కనుక నిన్ను తెలిసినవాడనుటకు వీలు లేదు. తెలిసినవాడివి నువ్వు అంటానికి వీల్లేదయ్యా, ఎందుకంటే ఈ ప్రపంచము Satyam అంటున్నావు నువ్వు. మాస్టర్ చెప్తున్నారండి ఇక్కడ, బ్రహ్మజ్ఞానము కోరి వచ్చి కూడా నీవు రాజువని నేను బ్రాహ్మణుడనని నమ్ముచున్నావు. ఈయన వెళ్తోంది ఎక్కడికి? కపిల మహాముని దగ్గరికి. ఈయన బయలుదేరి ప్రయాణం కట్టింది ఇది ఎక్కడికండి? కపిల మహాముని దగ్గరికి. దేనికోసము? తత్వజ్ఞానము, అధ్యాత్మ విద్య, ఓ దాన్ని ఉపదేశం పొందటానికి వెళ్తున్నాడు. అందువల్ల ఇక్కడ మాస్టర్ అంటున్నారు, బ్రహ్మజ్ఞానము కోరి వచ్చి కూడా నీవు రాజువని నేను బ్రాహ్మణుడనని నమ్ముచున్నావు. నీవు మదాంధుడవని నేను జ్ఞానినని భేదము మరువకుంటివి. అసలు తెలుసుకోలేకపోతున్నావు నువ్వు. నీవు తప్పు చేసితివని నేను దయచూపవలెనని నమ్ముట లోక వ్యవహారమునకు సంబంధించిన విషయమే గాని మనలోని పరబ్రహ్మమునకు సంబంధించినది కాదు. నేను దయచూపనిచో నీవు నశింతువని భయపడుచున్నావు. అది వ్యవహార విషయమే గాని బ్రహ్మమగు సత్యము కాదు. అది జగత్తునకు సంబంధించినది కనుక మిథ్యా. ఇది వ్యవహార Satyam అంటే జగత్తు ప్రపంచానికి సంబంధించింది. ప్రపంచానికి సంబంధించింది కాబట్టి ఏమిటిది? మిథ్యా. యజ్ఞములు మొదలగు కర్మల యందు గాని వేదముల యందు గాని తరచుగా పరబ్రహ్మతత్వము కనిపించదు. అంటే మాస్టర్ చెప్తున్నారండి ఇక్కడ, తరచుగా పరబ్రహ్మతత్వం కనిపించదటండి. దేనిలో కనిపించదు? యజ్ఞములు మొదలగు కర్మల యందు కానీ వేదముల యందు కానీ కనిపించదుట. అంటే ఏంటండి? యజ్ఞములు పవిత్ర కర్మలైనను ఆచరణలో వానియందు శ్రద్ధ నిలిచి అందలి అంతర్యామి యందు నిలువదు. ఆచరణలో ఆ యజ్ఞం చేసేటప్పుడు వాటి మీద శ్రద్ధ నిలుస్తుంది కానీ అంతర్యామి యందు నిలవదు. అట్లే వేదాధ్యయనము చేయువారు తమ ప్రయత్నమును పాండిత్యమును గుర్తుపెట్టుకొందురే కానీ అందలి పరబ్రహ్మమును వదిలిపెట్టుదురు. అదిగో అక్కడ వస్తుంది పొరపాటు. అది దేనికోసము ఉద్దేశింపబడినదో దానిని మరచి మిగిలిన అస్థిపంజరములను కౌగిలించుకొనుచున్నారు అని ఇక్కడ మనకి చెప్తూ ఉన్నారండి. కలలో పొందిన సౌఖ్యమునకు ఆకారములు ఉన్నవి. కలలో ఏదో సుఖం పొందాం, ఆకారం ఉంది దానికి. కలలో కనిపించిన ఆకారముల యందు అనుభవింపబడిన సౌఖ్యమున్నది.
అందలి ఆకారములు కలలో నిత్యములే కానీ నిజముగా నిత్యములు కావు. కలలో నిత్యములు అవన్నీ కూడా కలలో నిజమే, కలలో జరిగింది, కానీ నిజంగా నిత్యములు కావు. అది ఎప్పుడు తెలుస్తుంది? మెలకువ వచ్చాక మనకి తెలుస్తుంది. అట్లే వేదాంత వాక్యములు తత్వమును అందించి తొలగిపోవలసినవే కానీ నిత్యములు కావు. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, జాగ్రత్తగా వినాలి. దూరదేశమున భార్యను విడిచి కొన్ని సంవత్సరములు ఉన్నవాడు కలలో భార్యతో సంభాషించుచు తృప్తిని సంతోషమును పొందును. బాగుంది. దూరదేశంలో ఉన్నది భార్య, కలలో భార్యతో సంభాషిస్తూ తృప్తిని సంతోషాన్ని పొందాడు. ఈ తృప్తి సంతోషము నిజముగా జీవునిచే అనుభవింపబడినవి అనుటలో సందేహము లేదు. కలలో సంభాషణ జరిగింది, కలలో మా ఏదో తృప్తిని పొందాడు. అయితే ఇవి జీవి చేత అనుభవింపబడినయ్యా? కలలో జరిగినా కూడా జీవి చేత అయితే అనుభవింపబడినాయండి, అందులో సందేహం లేదు. కానీ దానికి ఆధారమైన స్వప్న భార్యకు దేహమున్నదా? అంతే కదండి. ఈ కళ మన లోపల జరిగింది, మన లోపలే జరిగింది. అందులో భార్య కనిపించింది కలలో, స్వప్నంలో భార్య. కానీ ఆమెకి దేహం ఉన్నదా? ఉన్నది. స్వప్నమున తాత్కాలికముగా ఉంది, అంతే కదండి. కలలో తాత్కాలికంగా ఉంది దేహము, కానీ అటుపైన లేదు. అట్లే అంతర్యామిని స్థాపించునట్టి యజ్ఞకర్మలు కానీ, వేదమంత్రములు కానీ, వేదాంత మహావాక్యములు కానీ స్వప్నమందలి భార్య దేహము వంటివి. అనుభవము కలుగుటకు నిమిత్తమైనంత వరకే వాని అస్తిత్వము కానీ స్వతంత్రమైన అస్తిత్వము లేదు. ఆ వేద మహావాక్యముల కటకండి ఎలాగైతే స్వప్నమందలి భార్యకు దేహము లేదో, ఇవి కూడా ఈ మహావాక్యములు ఆకు అనుభవము కలుగుట నిమిత్తమైనంత వరకే వాని అస్తిత్వంట, అంతేగాని స్వతంత్ర అస్తిత్వము లేదు. ఈ దృష్టితోనే దేహమును, మనస్సును, ఇంద్రియములను, ఇంద్రియార్థములను, చుట్టరికములను, ఆస్తిపాస్తులను వినియోగించుకొనవలెను. ఈ దృష్టితో వినియోగించుకోవాలండి. అంటే స్వతంత్రమైన అస్తిత్వం లేదు వీటికి, కలలో భార్య వంటివి. ఈ దృష్టితోనే దేహమును కానీ, మనస్సును కానీ, ఇంద్రియములను కానీ, ఇంద్రియార్థములను కానీ, చుట్టరికములు కానీ, ఆస్తిపాస్తులను కానీ వినియోగించుకోవలెను. వానికి అస్తిత్వము ఉన్నదని నమ్మినచో అది మిథ్యాజ్ఞానము. వాటికే కనుక అంటే ఇల్లుకి, పొలాలకి, ఆస్తులకి, చుట్టరికానికి వీటికి అస్తిత్వం ఉంది, ఎగ్జిస్టెన్స్ ఉన్నది అని నమ్మితే ఏమవుతుంది? అది మిథ్యాజ్ఞానము అంటున్నారు.
అస్తిత్వము లేదనుట కూడా Satyam కాదు. మరి ఏమండి, వాటికి అస్తిత్వం లేదా? కాదు, ఉన్నది. అస్తిత్వం లేదంటం కూడా Satyam కాదండి. నీవు నరపతివి అంటే ఇక్కడ ఆ రెండిటి మధ్యలో సమన్వయ ధోరణితో మనం అర్థం చేసుకోవాలండి ఇక్కడ జాగ్రత్తగా. అస్తిత్వం ఉన్నదని నమ్మినచో మిథ్యాజ్ఞానం అంటున్నారు, అస్తిత్వం లేదంటము Satyam కాదంటున్నారు. నీవు నరపతివి, నేను జ్ఞానిని అను అంశములు కూడా ఇట్టివే. భరతుడు రహుగణుడు అనేటువంటి రాజుతో చెప్తూ ఉన్నాడు. అయ్యా, నువ్వు నరపతివి అంటే నువ్వు రాజువి, నేను జ్ఞానిని అను అంశాలు కూడా ఇలాంటివే. ఇప్పుడు నీకు పరబ్రహ్మానుభూతి కలుగుటయే వాని ప్రయోజనము కాని తప్పు చేయుట, క్షమించుట మున్నగు వానికి స్వతంత్ర ప్రయోజనము లేదు. జీవుని చిత్తము ఎంతకాలము త్రిగుణములతో సంబంధించి ఉండునో అంతకాలము జ్ఞానేంద్రియములకును కర్మేంద్రియములకును సన్నిహితత్వము కలిగి అలవాటు పడును. ఈ అలవాటును పట్టి ధర్మములను అధర్మములను పుట్టించుచుండును. ధర్మము పుట్టించు అభ్యాసమును కౌగిలించుకొను కర్మలను నిర్లిప్తుడై ఆచరించుచుండవలెను. మాస్టర్ చెప్తున్నారండి, ధర్మాన్ని పుట్టించేటువంటి అభ్యాసమును కౌగిలించుకొను కర్మలను నిర్లిప్తుడై ఆచరించాలట. ఆ కర్మలే కలలోని భార్య దేహము వంటివి అంటూ ఉన్నారండి. ఈ రకంగా చక్కగా తత్వాన్ని ఉపదేశిస్తూ ఉన్నాడండి ఈ భరతుడు. ఈ రాజుగారికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.